హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. కార్తీక పురాణము 17వ అధ్యాయనం, ధనలోభికి తత్వోపదేశం. అప్పుడు అంగీరసుడు మునులతో ఇలా అంటున్నారు. ఓ మహామునులారా, ఓ ధనలోభి, మీకు కలిగిన సంశయములకు సమాధానమిస్తాను, సావధానంగా వినండి అంటూ ఇలా చెప్పసాగారు. కర్మల వలన ఆత్మదేహధారణ సంభవిస్తుంది. కాబట్టి శరీరోత్పత్తి కర్మ కారణంగా జరుగుతోందనే విషయాన్ని గుర్తించాలి. శరీరధారణ వల్ల ఆత్మ కర్మను చేస్తుంది. కర్మ చేయడానికి శరీరమే కారణమవుతోందన్నది స్థూల సూక్ష్మ శరీర సంబంధాల వల్ల ఆత్మకు కర్మ సంబంధాలు కలుగుతాయని తొలుత పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. దానిని మీకు చెబుతున్నాను. ఆత్మ అనగా ఈ శరీరాన్ని అహంకారంగా ఆవహించి వ్యవహరించేది అని అర్థం అని వివరించాడు. దీనికి ధనలోభుడు తిరిగి ఇలా అడుగుతున్నాడు. ఓ మునీంద్ర, మేము ఇప్పటి వరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తున్నాము. ఇంకా వివరంగా చెప్పండి. వ్యాఖ్యార్థ జ్ఞానం, పదార్థ జ్ఞానం, అహం బ్రహ్మం అనే వ్యాఖ్యార్థ జ్ఞానం గురించి తెలియచేయండి అని కోరాడు. అప్పుడు అంగీరసుడు తిరిగి ఇలా చెబుతున్నాడు. ఈ దేహం అంతఃకరణ వృత్తికి సాక్షి. నేను, నాది అని చెప్పి జీవాత్మయే అహం అను శబ్దం, సర్వంతర్యామి అయిన పరమాత్మను అనే శబ్దం. శరీరానికి ఆత్మల షడాదులు లేవు. సచ్చిదానంద స్వరూపం, బుద్ధి, సాక్షి, జ్ఞానరూపి శరీంద్రియాలను ప్రవర్తింపజేసి వాటికంటే వేరుగా ఉంటూ ఒకే రీతిలో ప్రకాశించేది ఆత్మ. నేను అనేది శరీరేంద్రియాలకు సంబంధించినది. ఇనుము అయస్కాంతాన్ని అంటిపెట్టుకొని ఎలా తిరుగుతుందో ఆత్మ కూడా శరీరాన్ని, శరీర ఇంద్రియాలను ఆశ్రయించి తిరుగుతుంది. అవి ఆత్మ వల్ల పనిచేస్తాయి. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధం ఉండదు. నిద్ర మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్ర పొందాను అని భావిస్తారు. శరీర ఇంద్రియాలతో ప్రమేయం లేకుండా ఏదైతే సుఖాన్నిచ్చిందో అదే ఆత్మ. దీపాన్ని గాజుబుడ్డి ప్రకాశింపజేస్తుంది. అదేవిధంగా ఆత్మ కూడా దేహ ఇంద్రియాలను ప్రకాశింపజేస్తోంది. ఆత్మ పరమాత్మ స్వరూపం. తత్వమసి మొదలైన వ్యక్తాలతో త్వం అనే పదం కించిత్ జ్ఞాత్వాది సాశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. త్వాం అంటే నీవు అని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని బోధిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞత్యాది ధర్మాలను వదిలివేయగా సచిదానంద రూపం ఒకటే నిలుస్తుంది. అదే ఆత్మ. దేహ లక్షణాలను జన్మించుట, పెరుగుట, క్షీణించుట వంటివి 6 క్రమాలున్నాయి. అయితే ఆత్మకు అలాంటి లక్షణాలు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం ఉన్నది. వేదాలలో దీనికి సర్వజ్ఞత్వం, ఉపదేశం, సంపూర్ణత్వం నిరూపించబడి ఉందో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసిందని ఎలా గుర్తిస్తామో అలాగే దేహాంతర్యామి అయిన జీవాత్మ పరమాత్మ అని తెలుసుకోవాలి. జీవుల కర్మఫలను అనుభవించేవాడు పరమేశ్వరుడేనని, జీవులు ఆ కర్మను ఫలాలను భావిస్తారని తెలుసుకోవాలి. అందువల్ల మానవుడు గుణసంపక్తుడై కలవాడు గురు శిష్యుడై వనర్చి సంసార సంబంధమైన ఆశలను విడిచి విముక్తిని పొందాలి. మంచి పనులు తలంచినంతనే చిత్తశుద్ధి, తద్వారా జ్ఞానం, భక్తి, వైరాగ్యాలు కలిగి ముక్తిని పొందుతారు. అందువల్ల సత్కర్మానుష్ఠానం చెయ్యాలి. మంచి పనులు చేస్తే గాని ముక్తి లభించదు అని అంగీరసుడు వివరించాడు. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠప్రోక్త కార్తీక మహత్యమందలి 17వ రోజు పారాయణం సమాప్తం.